ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా సంతృప్తి పరిచే పనిలో బిజీగా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. రెండు పడవల మీద కాలు పెట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఆడుతూ పాడుతూ రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ బడేబాయి గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి చోటేబాయికి సహకరించిండు. అందువల్ల వీళ్ళు రైతు బంధు ఆపాలని ఇట్లా పోయి ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇవ్వగానే రైతు బంధు ఆపాలని ఎన్నికల కమిషన్ ఆర్డర్ వస్తుంది. వీళ్ళు పోయి ఎస్పీ మీద కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే వాళ్ళ ట్రాన్స్ఫర్లు జరిగిపోతాయి. అంటే మొత్తంగా ఆనాడు ఉన్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వము పూర్తిగా రేవంత్ రెడ్డికి సహకరించింది అనేది నిర్వివాదాంశము. ఇవాళ రేవంత్ రెడ్డి ఆ కృతజ్ఞతను బడేబాయికి తీర్చుకోవడంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలమైనటువంటి అభ్యర్థులను నిలబెట్టింది కాబట్టి పార్లమెంటు స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందనేటటువంటి భయంతో ఇవాళ తను కాంగ్రెస్ పార్టీ నుంచి బలహీనమైనటువంటి అభ్యర్థులను పెట్టి బీజేపీ అభ్యర్థులు గెలవడానికి సహకరిస్తూ ఉన్నాడు. ఇవాళ నేను సూటిగా రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా, విలేకరు మిత్రులను కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడన్నా బలమైన అభ్యర్థులను పెట్టిందా? అంత డమ్మీ అభ్యర్థులను పెట్టింది. చేవెళ్లలో రంజిత్ రెడ్డి ఒక డమ్మీ అభ్యర్థి, అక్కడ మా కాసాని జ్ఞానేశ్వర్ గెలవబోతున్నాడని తెలిసి చేవెళ్లలో విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపేయడం కోసం ఒక డమ్మీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని పెట్టింది. సర్వేలో థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ పోతున్నారు రంజిత్ రెడ్డి. తర్వాత అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి మా బలమైన అభ్యర్థి మల్కాజ్గిరి, అక్కడ ఈటల రాజేందర్ను గెలిపేయడానికి బలహీనమైనటువంటి అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని పెట్టిరు. వాళ్ళకి చుట్టాలు కూడా ఉండరు, వాళ్ళకు ఉండేదంతా గిడి దిక్కు ఉంటుంది, చేవెళ్ళ దిక్కు ఉంటుంది వాళ్ళకంతా. చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో వాళ్ళ చుట్టాలు ఉంటే వాళ్ళని తీసుకొని పోయి మల్కాజ్గిరిలో పెట్టిండు. ఇది కేవలం ఈటల రాజేందర్ కోసమే పెట్టిండు. అట్లనే సికింద్రాబాద్లో పద్మారావు గారు మా బలమైనటువంటి అభ్యర్థి, పద్మారావు గారు గెలవబోతున్నారు కాబట్టి కిషన్ రెడ్డి గారి మీద అక్కడ బాగా వ్యతిరేకత ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డి నాకు పెద్ద రేవంత్ రెడ్డికి గతంలో ఫస్ట్ సెకండ్ ఢిల్లీ టూర్లప్పుడు మొత్తం ప్రధానమంత్రితో సహా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లు అన్ని ఫిక్స్ చేయించిందే కిషన్ రెడ్డి గారి కార్యాలయం రేవంత్ రెడ్డి గారికి. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. ఆ కిషన్ రెడ్డి గారిని గెలిపించడానికి అక్కడ దానం నాగేందర్ను మా పార్టీలోకి వెళ్ళి తీసుకొని పోయి పెట్టిండు. దానం నాగేందర్కి కూడా నోట్లు వేస్తారా? దానం నాగేందర్ కనీసం ప్రచారాన్ని కూడా ప్రారంభించాలి ఇప్పటిదాకా. ఇప్పుడు డ్రామా, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయాలని వీళ్ళు ఏదో అడుగుతున్నట్టు, ఆయన ఎమ్మెల్యే రాజీనామా చేయ అంటున్నాడని ఆయన వైపు నుంచి లీకులు, అంటే వెరసి ఏదో ఇక జరుగుతున్నట్టుగా చివరికి గడప దాటని కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా దానం నాగేందర్ ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటే బిజీగా ఉన్నాడు ఇంట్లో. మధ్య మధ్యలో కోపం వచ్చినప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఐపీఎల్లో టికెట్లు దొరకకపోతే ఊరుకునేది లేదు, నీకు టికెట్ వచ్చింది నువ్వు పోయి సికింద్రాబాద్లో ప్రచారం చేసుకపోవా అంటే, ఈయన ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ల్లో మా వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోతే మంచిగా ఉండదు, మా వాళ్ళు ప్లేయర్లు ఉండకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడు నీకే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నువ్వెందుకు ప్రచారం చేస్తలేవు అంటే డెఫినెట్గా కిషన్ రెడ్డి గారి కోసము డమ్మీ అభ్యర్థిగా దానం నాగేందర్ని అక్కడ పెట్టిండు. అదేవిధంగా మెదక్లో రఘునందన్ రావు, అక్కడ మా వెంకటరామరెడ్డి బలమైన అభ్యర్థి కాబట్టి రఘునందన్ రావు మొదటి నుంచి రేవంత్ రెడ్డి ఇద్దరు సన్నిహితంగా ఉంటారు, బాగా క్లోజ్, మనందరూ కూడా తెలుసు కాబట్టి ఆయన కోసం నీలం మధును పెట్టిండు. అదేవిధంగా మా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సుగుణ అనే టామ్ అసలు ఎవరికీ తెలియదు. అక్కడ బీజేపీ అభ్యర్థికి సహకరించేందుకే ఒక డమ్మీ అభ్యర్థిని, బలహీనమైన అభ్యర్థిని పెట్టడం. అదే అసలు కరీంనగర్లో బండి సంజయ్ మీద ఇప్పటిదాకా సంజయ్ ఇంకా పేరు ఇయ్యనట్టున్నాడు, అందుకని అభ్యర్థిని పెట్టలే. కరీంనగర్లో ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని డిక్లేర్ చేయలే. అక్కడ మా వినోద్ గారు బలమైన అభ్యర్థి ఆయన గెలవబోతున్నాడు సంజయ్ మీద. ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇక రేపో మాపో సంజయ్ ఈయన మాట్లాడుకొని ఒక బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా వరంగల్లో కూడా బీజేపీ అభ్యర్థి కోసం ఒక బలహీనమైనటువంటి అభ్యర్థి, అంటే నరేంద్ర మోడీ బడే బాయ్, ఆయన ఎట్లా చెప్తే ఈ చోటే బాయ్ రేవంత్ రెడ్డి అట్లా వింటున్నాడు. ఆయన చెప్తేనే బలహీనమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెట్టి ఇవాళ బీజేపీకి లబ్ధి చేకూర్చాలనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ దీన్ని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఈ విషయాలన్నీ సర్వేల్లో బయటకు వచ్చిన తర్వాతనే హడావిడిగా మొన్న కొడంగల్ పోయి మొసలి కన్నీరు గారుస్తున్నాడు. కొడంగల్ పోయి ఏం మాట్లాడుతున్నాడు? అంతకుముందేమో నా పాలనకు రెఫరెండం ఈ పార్లమెంట్ ఎన్నికలను మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇప్పుడు నాలుక మడతేసిండు, మాట మార్చిండు. కొడంగల్ పోయి ఏమంటున్నాడు? అందరు కలిసి కుట్ర చేస్తున్నారు, మహబూబ్నగర్ సీట్లోనే ఓడగొట్టే పని చేస్తున్నారు. అసలు కుట్రదారుడు ఈయన, మోడీతో కలిసిపోయిన ఆయన ఈయన, చేస్తున్నదంతా ఈయన. రేపటి రోజున రిజల్ట్ డెఫినెట్గా కాంగ్రెస్కు పాజిటివ్గా రాదు కాబట్టి ముందు జాగ్రత్త చర్యగా ఇప్పుడు ఒక మాట వేసి పెడుతున్నాడు మొన్న కొడంగల్కి పోయి. ఇది వేరే దగ్గర మాట్లాడరాదు కదా, కొడంగల్ ఆయన నియోజకవర్గం కాబట్టి దనదన మీటింగ్ పెట్టుకొని మొసలి కన్నీరు గార్చుకుంటే ఇది డ్రామా. పెద్ద ఆర్టిస్టు.